Jangaon జిల్లా పాలకుర్తిలో Janasena ఆశయాల బలోపేతానికి జన సైనికులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలను గడప గడపకు తీసుకువెళ్తామని Janasena ఇన్ఛార్జ్ వెల్తూరి నగేష్ తెలిపారు. Janasena సిద్ధాంతాలను ప్రజలకు వివరిస్తామన్నారు. నియోజకవర్గంలో 10,000 సభ్యత్వాలను నమోదు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని కూడా చెప్పారు. ప్రజా సంక్షేమం కోసం ప్రజా సమస్యలపై ప్రశ్నించేందుకు జనసేన పార్టీ సిద్ధంగా ఉందన్నారు. ఆంధ్రాలో Janasena సృష్టించిన సునామీ ప్రపంచాన్ని ఆకర్షించిందని కూడా Janasena ఇన్ఛార్జ్ వెల్తూరి నగేష్ తెలిపారు.
ప్రపంచం మొత్తం Janasena అధినేత విజయం అనేది చూడడం జరిగింది. జన సైనికులందరూ, వీర మహిళలందరూ ఆయన ఆశయాలు, ఆయన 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 యొక్క అభిమాని లేని ఇల్లు లేదు, ఆయనను ప్రేమించిన వ్యక్తి లేడు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం మనం ముందుకు సాగాలని చెప్పి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. జన సైనికులారా, ఈరోజు మా రాష్ట్ర నాయకులు కానీ మా జిల్లా ఇన్ఛార్జి వారి సహకారంతో కానీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే ఈ మండలంలో ముందు పాలకుర్తి సోమనాథుడి ఆశీర్వాదంతో మా అధినేతకు, మా అధినేత కుటుంబానికి, జన సైనికులందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సోమనాథుని ఆలయం నుండే మా యొక్క కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. ఇక ఆగేదే లేదు. ఏదైనా కూడా ప్రజల కోసం, Janasena అంటేనే ప్రజల కోసం, ప్రజలకు సంక్షేమం కోసం పోరాటం చేసే పార్టీ. మాకు అధికారం అవసరం లేదు, డబ్బు అవసరం లేదు. మాకు ప్రజలకు సంక్షేమ పథకాలు అందే విధంగా ప్రశ్నించడమే మా ఉద్దేశం. సమస్య ప్రజలదైతే మేము సమరం చేసేది Janasena పార్టీ నుండి సమరం చేస్తామని ఈ సందర్భంగా తెలపడం జరుగుతుంది. జన సైనికులందరూ కూడా.